రాజ్ కసిరెడ్డి అరెస్టుతో మాజీల గుండెల్లో రైళ్ల రైళ్లు. జగన్ హయాంలో జరిగిన వేల కోట్ల మద్యం కుంభకోణం కేసులో రాజ్ కసిరెడ్డి అరెస్ట్ అయ్యారు. ఆ, అరెస్ట్ కావడంతో వైఎస్ఆర్సీపీ మాజీలు కీలకంగా వ్యవహరించిన కొందరు అధికారులు, కొందరు మాజీ నేతలు ఆ, వారి గుండెల్లో రైలు పరిగెడుతున్నాయనేసి ఆ, అధికారులు చెప్తున్నారు. తమ బండారం బయటపడుతుందనేసి ఆందోళన. మద్య విధానంపై సమావేశంలో అధికారులు మద్య విధానం ఆ, విధానంపై సమావేశంలో అధికారులు పాల్గొన్నట్టు సిట్ గుర్తింపు. లంచాలు ఎలా వసూలు చేయొచ్చో ఆ భే- ఆ భేటీలో చర్చించినట్లు సిట్ ఆ, ఆరోపణ. మద్యం వ్యవహారానికి సంబంధించి ప్రైవేటు వ్యక్తుల నివాసాల్లో జరిగిన అనేక సమావేశాల వారు ప్రత్యక్షంగా, పరోక్షంగా అధికారులు పాల్గొన్నట్టు సిట్ అధికారులు తెలిపారు. ఈ భేటీలో మద్యం విధానం ద్వారా ఎంత మేర ఆ, ఎలా లంచాలు వసూలు చేయొచ్చో దానిపై దీర్ఘ చర్చలు చర్చించాలని చర్చించి నిర్ణయాలు తీసుకున్నట్లు సిట్ అధికారులు గుర్తించారు. ఈ ఆ సమావేశాలన్నింటికీ కీలకంగా వ్యవహరించిన రాజ్ కసిరెడ్డి రాజ్ కసిరెడ్డి అరెస్ట్ కావడంతో ఆ విచారణలో తమ పేర్లు బండ తమ పేర్లు ఎక్కడ బయటపడతాయనేసి ఆ మాజీ అధికారుల్లో ఆ, ఆందోళన వ్యక్తమవుతున్నట్లు ఆ, మీడియా వెల్లడిస్తుంది. నాలుగేళ్లలో మూడు వేల కోట్ల పైగా ముడుపులు. వైఎస్ఆర్సీపీ హయాంలో ప్రైవేటు మద్య పాలసీ విధానం తీసుకొచ్చిన సంగతి అందరూ తెలుస్తుంది. దీని ద్వారా ఆ, గత ప్రభుత్వం మూడు వేల ఆ, మూడు వేల కోట్ల పైగా ముడుపులు ప్రైవేటు వ్యక్తులకు ముట్టినట్లు స్పష్టంగా అర్థమవుతుంది. వైఎస్ఆర్సీపీ హయాంలో మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న కంపెనీల నుంచి ఒక్కొక్క మద్యం కేసుకు నూట యాభై నుంచి నాలుగు వందల యాభై నాలుగు వందల యాభై ముడుపులు వసూలు చేస్తున్నట్టు చేసినట్లు, ఇలా నెలకు అరవై కోట్ల చొప్పున నాలుగేండ్లు వసూలు చేసినట్టు సిట్ దర్యాప్తులో తేలింది. లంచాలు చెల్లించేందుకు ప్రతి మద్యం కంపెనీ ఒకరిని ప్రతినిధిగా నియమించుకునేది. ఆ ప్రతినిధి ఇద్దరు ముగ్గురు క్యాషియర్లు, హ్యాండర్లు హ్యాండర్లుగా హ్యాండర్లుగా పెట్టుకునేవారు. లంచం సొమ్మును వారు ఇచ్చే లంచం సొమ్మును వారు ఇచ్చేవారు. ఈ క్యా ఇచ్చేవారు ఈ క్యాష్ హ్యాండర్లు రాజరెడ్డి రాజరే రాజ్ కసిరెడ్డి నియమించిన కొందరు కొరియర్లను కొరియర్లకు సొత్తు అప్పగించేవారు. క్యాష్ కొరియర్లు తీసుకున్న సొత్తు అంతా ఒక చోట చేర్చేందుకు కీలకమైన వ్యక్తిగా ఆర్గనైజర్గా పెట్టుకున్నారు. అంటే ఆ, ఇది ఎట్లా ఉందంటే, ఒక మద్యం కంపెనీ ప్రత్యేకంగా ఒక ఒక ప్రతినిధి నియమించుకునేది ఓన్లీ లంచాలను ముట్టజెప్పడానికి. ఆ ప్రతినిధి ఇద్దరు ముగ్గురు క్యాష్ హ్యాండర్లు ఆ, ము- ఆ, ఇద్దరు ముగ్గురు క్యాష్ హ్యాండర్లు ఆ ప్రతినిధి పెట్టుకునేవాడు. ఆ ప్రతి కంపెనీ ఇచ్చిన సొమ్మును ప్రతినిధి, ప్రతినిధి ఇచ్చిన సొమ్మును క్యాష్ హ్యాండర్లు, క్యాష్ హ్యాండర్లు తీసుకుపోయి రాజ్ కసిరెడ్డి నియమించిన ఒక ప్రతినిధికి అప్పగించేవారు. ఆ ప్రతినిధి మద్యం సొమ్ము అంతా ఎక్కడ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలనేసి ఒక ఆర్గనైజర్ను అరేంజ్ చేశారు. ఈ ప్రతినిధి రాజ్ కసిరెడ్డి ప్రతినిధి ఆ, ఆర్గనైజర్కి అప్పచెప్పడం, ఆర్గనైజర్ ఆర్గనైజర్ సొమ్మంతా రాజ్ కసిరెడ్డికి చేర్చేవారు. రాజ్ కసిరెడ్డి ఈ నుంచి ఈ సొమ్ము వైకాపాలో మంత్రివర్గంలో నెంబర్ టూగా వ్యవహరించిన చక్రం తిప్పిన పెద్ద నేత కుమారుడికి వెళ్ళేది. ఆయన నల్లధనాన్ని వివిధ రూపాల్లో మార్చి బిగ్ బాస్కు చేర్చేవారు అని సిట్ దర్యాప్తులో గుర్తించింది. దీనిపై లోతుగా విచారించి ఆధారాలు సేకరించి రాజ్ కసిరెడ్డిని అదుపులోకి తీసుకుంది. అయితే ఈ ప్రైవేట్ పాలసీ, మద్యం విధాన పాలసీ కూడా లంచాలకు అనుకూలంగా ఉండే విధంగా అనుకూలంగా ఉండే విధంగానే పాలసీ రూపొందించడం జరిగింది. అంటే ఈ కుట్రంతా పాలసీ రూపొందించడానికి ముందే, మద్యం పాలసీ విధానం రూపొందించడానికన్నా ముందే లంచాలను ఏ విధంగా తీసుకోవాలి అనేసి ఆలోచించినట్లు తెలుస్తుంది. ముడుపుల వసూలకు వీలుగా నూతన మద్యం విధానాన్ని రూపొందించింది రూపొందించేందుకు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలో వచ్చిన వెంటనే రాజ్ కసిరెడ్డితో పాటు నాటి ప్రభుత్వంలో పార్టీలో నెంబర్ టూ నేతగా ఉన్న కుమారుడు, నెంబర్ టూ నేత కుమారుడు, మరో ప్రజా ప్రజాప్రతినిధి ఏపీ ఎస్బీసీఎల్ అప్పటి ఎండి వాసుదేవరెడ్డి, ప్రత్యేక అధికారి సత్యప్ర సత్యప్రసాద్తో పాటు నాటి సీఎంఓలో కీలకంగా వ్యవహరించిన ఓ ఐఏఎస్ అధికారి, మరో ఓఎస్డి కొంతమంది మరో ఓఎస్డి, మరికొంతమంది ప్రైవేటు వ్యక్తులు ఈ సమావేశంలో పాల్గొన్నట్టు సిట్ అధిక సిట్ దర్యాప్తులో తేలింది. మొత్తం కుంభకోణానికి ఈ సమావేశంలో బీజం పడినట్లు అధికారులు సిట్ అధికారులు ఆధారాలు సేకరించారు. అప్పట్లో ఏం జరిగింది, ఎలా జరిగింది అనే దానిపై వాసుదేవరెడ్డి, సత్యప్రదా సత్యప్రసాద్లు ఇప్పటికే వాంగ్మూలం ఇచ్చినట్లు డిజిటల్ ప్ర డిజిటల్ ప్రతినిధులు, యజమానులు సైతం ఈ ముడుపులను వసూలు గురించి పూసగుసి పూసగుచ్చినట్లు సిట్కు చెప్పారు. ఎంపీ మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డిలు ఇప్పటికే సిట్ విచారించి ప్రశ్నించింది. వీటిని వీటన్నింటికీ ఆధారంగా మరికొంతమంది కీలక వ్యక్తుల కీలక వ్యక్తులు, అధికారుల ప్రభావంపై సిట్ దృష్టి సారించింది. అయితే ఈ రాజ్ కసిరెడ్డి అరెస్టుతోని వైఎస్ఆర్సీపీలో నెంబర్ టూ నెంబర్ టూ ఉన్న నేత, మరో ముఖ్యమైన అధికారులు వీరి వీరి పేర్లు ఎక్కడ బయటపడతాయి అనేసి వారి గుండెలో రైలు పరిగెడుతున్నాయని చెప్పొచ్చు.